హలో అండి, welcome back to my channel. ఈ రోజు నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయ్యిందండి. అందుకని నేను ఈ రోజు నుంచి మాఘ పురాణం రోజుకొక అధ్యాయం వీడియోని అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ప్లీజ్ అండి, మీరు వీడియో చూసే ముందు లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. మాఘ పురాణం 1వ అధ్యాయం. ఒకప్పుడు అన్ని పురాణాలకు ప్రసిద్ధమైనటువంటి నైమిశారణ్యంలో శౌనిక మహర్షి నాయకత్వంలో మునులు లోకమంతటికీ మేలు కలగాలని ఒక గొప్ప యజ్ఞాన్ని చెయ్యాలని నిర్ణయించుకున్నారు. ఆ యజ్ఞం పూర్తవడానికి 12 సంవత్సరాలు పడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఆ యజ్ఞాన్ని పూర్తి చెయ్యాలని గట్టి నిర్ణయంతో గోమతి నదీ తీరాన్ని యజ్ఞస్థలంగా ఎంచుకొని ఒక శుభముహూర్తంలో యజ్ఞాన్ని ప్రారంభించారు. అంతటా పెద్ద యజ్ఞం జరుగుతుందని తెలిసి భరతఖండం నలుమూలల నుండి కూడా ఎంతోమంది మహర్షులు, తపస్శాలులు తమ శిష్యులతో, కుటుంబాలతో అక్కడికి వచ్చారు. యజ్ఞస్థలానికి దగ్గరగా తమ ఆశ్రమాలను ఏర్పాటు చేసుకొని అక్కడే ఉండిపోయారు. అలా వేల మంది మహర్షులతో ఆ యజ్ఞస్థలం నిండిపోయింది. ఆ యజ్ఞం చాలా పవిత్రమైనది, లోకానికి మేలు చేసేది కావటం వల్ల 12 సంవత్సరాలు నిరంతరం జరుగుతున్న యజ్ఞం కావటం చేత సూత మహర్షి కూడా తన శిష్యులతో అక్కడికి వచ్చి యజ్ఞ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి మునులు సూత మహర్షిని దర్శించుకొని ఎంతగానో ఆనందించారు. ఆయన ఆశీర్వాదాలతో యజ్ఞం ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది అని చాలా సంతోషించారు. సూత మహర్షి వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు పూర్తిగా తెలిసిన మహానుభావుడు. అలాంటి పుణ్యపురుషుడైనటువంటి సూత మహర్షిని మునులందరూ గౌరవంగా స్వాగతించారు. సాష్టాంగ నమస్కారాలు కూడా చేసుకున్నారు. స్వామి, ఈ 12 సంవత్సరాల యజ్ఞం జరుగుతున్న కాలంలో మీ నోటి నుండి ఎన్నో పురాణ కథలు విని మేము ధన్యులు కావాలని అనుకుంటున్నాం. సూత మహర్షి వారి కోరికను అర్థం చేసుకొని పుణ్యకార్యాలు తలపెట్టిన సమయంలో పురాణాలు చెప్పటం తన ధర్మమని భావించి వారి కోరికను అంగీకరించారు. ఒక శుభముహూర్తమున మునులందరూ సూత మహర్షికి గౌరవంగా ఆసనాలు వేసి చుట్టూ కూర్చొని ఇలా ప్రార్థించారు. ఓ మహర్షి, మీరు ఇంతకు ముందు నాకు ఎన్నో పురాణాలు, ఇతిహాసాలు చెప్పి ఆనందం కలిగించారు. మీరు లోకమంతా తిరిగి తెలుసుకున్నటువంటి కొత్త విషయాల నుండి ఈ యజ్ఞం ఈ విరామ కాలంలో మాకు వినిపించండి అని కోరారు. వారి ఆసక్తిని చూసినటువంటి సూత మహర్షి, మీ కోరిక నాకు అర్థమైంది. మీరు వినదగిన కథలను నేను నాకు తెలిసినంత వరకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఇలాంటి పవిత్ర సమయంలో పుణ్య కథలు చెప్పడం వల్ల నాకు, వినడం వల్ల మీకు ఒక పరమార్థం దొరుకుతుంది. అప్పుడు శౌనకాది మునులు ఎంతో ఆనందంతో పద్మపురాణంలో చెప్పబడినటువంటి మాఘమాస మహత్యం వినాలని ఉంది అని, రాబోయే మాసం మాఘమాసం కాబట్టి ఆ మాసం యొక్క గొప్పదనం, ఆచరించవలసిన అంటే విధానాలు మాకు వివరించండి అని ప్రార్థించారు. అది విని సూత మహర్షి చాలా సంతోషించి, మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని అడిగారు. ఈ మహాయజ్ఞం జరుగుతున్న సమయంలో మాఘమాసం యొక్క మహత్యాన్ని మీకు చెప్పే అవకాశం నాకు రావడం చాలా అదృష్టం. అందుకని శ్రద్ధగా వినండి. నేను నా తండ్రి శిష్యుడైనటువంటి రోమహర్షుని శిష్యును. ఆయన గొప్ప తపస్వి, జ్ఞాని. ఆయన దగ్గర నేను అన్ని శాస్త్రాలు నేర్చుకున్నాను. పెద్దల ఆశీర్వాదాల వల్లనే నాకు ఈ జ్ఞానం లభించింది. మీరు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పే శక్తి నాకు వచ్చింది. నేను చెప్పే ధర్మబోధనలు లోకానికి మేలు చేస్తాయి. ఒకప్పుడు దిలీప్ మహారాజుకు వశిష్ఠ మహర్షి మాఘమాస మహత్యాన్ని వివరించారు. అదే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను అని అన్నారు. మాఘ పురాణం 1వ అధ్యాయం సమాప్తం. మళ్ళీ రెండవ అధ్యాయంతో రేపు కలుసుకుందాం. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే వీడియో అందరితో షేర్ చేయండి. మిగతా అధ్యాయాలు కూడా క్రమం తప్పకుండా చూడాలని అంటే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణ.